అప్పుడు పర్చేస్ కమిటీలో ఉన్న మెంబర్లే ఇప్పుడు ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉంటే వాళ్ళ సంతకాలు కూడా ఉంటాయి. అంటే వాళ్ళు కూడా తప్పు చేసినట్టే కదా. ఈవో గారు చేసినట్టే, అప్పటి పర్చేస్ కమిటీ మెంబర్ అయినటువంటి ప్రశాంత్ రెడ్డి గారు చేసినట్టే ప్రస్తుత మంత్రి పార్థసారథి గారు కూడా. మరి వాళ్ళనేమో మీరు ప్రభుత్వంలో భాగస్వాములుగా కొనసాగిస్తూ అప్పటి చైర్మన్ ని ఇతర వ్యక్తుల్ని టార్గెట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని కాల్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే అజయ్ కుమార్, ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వీళ్ళ మీద చర్యలు తీసుకోలేదు, ఓకే తీసుకోలేదు అనుకుందాం.
మరి ఇది ఎంతవరకు సబబు?
ఎప్పుడైతే మొన్న T T D board chairman B R Naidu గారు చేసిన వ్యాఖ్యలన్నీ కూడా రికార్డెడ్. ఏవి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నకిలీ నెయ్యితో ఇరవై కోట్ల లడ్లు చేశారు అనేది అది రికార్డు. ఇప్పుడు ఆ వ్యాఖ్యలను తీసుకొని ఇప్పుడు ఈ విచారణ ఎదుర్కొంటున్నా ఎదుర్కోబోతున్న ధర్మారెడ్డి గారు గాని, సుబ్బారెడ్డి గారు గాని, భూమన కరుణాకర్ రెడ్డి గారు గాని న్యాయస్థానానికి వెళ్ళి ఈ టీటీడీ బోర్డు చైర్మన్ ఏదైతే వ్యాఖ్యలు చేశాడో ఆ రికార్డును సమర్పించి అనిల్ కుమార్ సింఘాల్ను ప్లస్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని పార్థసారథిని విచారించాలి అని న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తే అదొక మీకు మీరు ఈ తప్పు చేయలేదని చెప్పే భావన. ఒకవేళ న్యాయస్థానం గనక వీళ్ళను కూడా విచారించండి, ఎందుకంటే గనక ఆ వ్యాఖ్యలన్నీ చేసింది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చేసింది ఆ వ్యాఖ్యలు సాక్షాత్తు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడే కాబట్టి వీళ్లను విచారణకు పిలిపించాలనే డిమాండ్ ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. అది సమంజసమేనా?
ఇది అంటే ఒక విషయం దీంట్లో దాగున్న విషయం ఏంటంటే సార్, మేము మొదటిగా లడ్డులో ఎటువంటి అడల్ట్రేషన్ జరగలేదు, దానికి కారణం మా ప్రభుత్వం గాని అప్పటి ప్రభుత్వం ఏర్పాటు చేసిన టీటీడీ బోర్డు కాదు అనేది మా వాదన. ప్రశాంత్ రెడ్డి గారు కూడా చేయలేదు, పార్థసారథి గారు గారు కూడా చేయలేదు అనేది మేము మేమంటున్న వాదన. అసలు ఎవరూ చేయలేదు అనేది. మీరేమంటున్నారంటే మా ప్రభుత్వ హయాంలో, వైసీపీ ప్రభుత్వ హయాంలో సుబ్బారెడ్డి గారు చైర్మన్ గా ఉన్నప్పుడు, కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్ గా ఉండేటప్పుడు ఇలాంటి తప్పు జరిగింది అనేటువంటిది ఆరోపణ. వాళ్ళు చేసినటువంటి ఒక ఆరోపణని తీసుకొని ఆ ఆరోపణల మీద అనవసరమైనటువంటి యాగి చెయ్యకూడదు అన్నదే వైఎస్ఆర్ పార్టీగా మా స్టాండ్. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉంటూ ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పు చేసింది, ఆ వేళ అప్పుడున్నటువంటి బోర్డు తప్పు చేసింది అన్నప్పుడు వైవి సుబ్బారెడ్డి గారిని ఏ విధంగా విచారిస్తున్నారో, కరుణాకర్ రెడ్డి గారి మీద ఏ విధంగా విమర్శలు చేస్తున్నారో అదే విమర్శలు, అదే విచారణ వాళ్ళకి నీతి గనక ఉంటే ప్రశాంత్ రెడ్డి గారిని అదే విధంగా మినిస్టర్ పార్థసారథి గారిని కూడా విచారణ చేపట్టాలి. వాళ్ళు చేపట్టనప్పుడే దీంట్లో పసలేదనేటువంటి విషయం అర్థమవుతోంది కదా.